తెలుగుదేశం పార్టీ నాయకుల పైన ఈ విపరీతమైన దౌర్జన్యాలు అరాచకాలు వేధింపులు హింసలు చేసిన కొంతమంది అధికారులు నేను అప్పుడే పది పదవిరోధులమైనట్టు మేము తెలుగుదేశం పార్టీకి చాలా ఆత్మ మందోళమైనట్టు రక్షించ రక్షించినామని చెప్పి ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అలాంటి అధికారులే మళ్ళీ ఈ జిల్లాలో పరిపాలన చేయాలనే ఆతృతతో ఉన్నారు అందరినీ గమనిస్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారు మా పార్టీ యంత్రాంగం సమగ్రంగా పరిశీలన చేస్తూ ఉంది అలాంటి అధికారులను ఎవరు కూడా చెల్లించాం ముఖ్యంగా ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో వేలాది కోట్ల రూపాయల పనులు జరగడం జరిగింది గతంలో నేను అనేక సందర్భాల్లో జిల్లా కలెక్టర్ గారిని పాడ వైఎస్డీ గారిని గా కాకుండా లిఖిత పూర్వకం కూడా విజ్ఞప్తి చేశాను పులివెందుల నియోజకవర్గంలో ఏ ఏ శాఖకు సంబంధించి ఏ ఏ పనులు జరుగుతున్నాయి ఆ పనులకు ఎన్ని నిధులు కేటాయించారు ఎన్ని నిధులు ఖర్చు చేశారు ఎన్ని నిధులు ఇంకా ఖర్చు చేయాల్సి ఉంది ఎన్ని నిధులు పెండింగ్లో ఉన్నాయని చెప్పి అనేక సందర్భాల్లో వ్యక్తిగతంగా కలిసి లేఖ ద్వారా జిల్లా పరిషత్ సమావేశాల్లో కానీ ఇతర అనేక ఫోరంల ద్వారా అడగడం జరిగింది నిశ్చిగ్గుగా నిశ్చిగ్గుగా ఏ మాత్రం ఖాతరు చేయకుండా ఒక ప్రజాప్రతినిధి అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పాడా పరిధిలో పనులు జరుగుతున్నాయనే విషయాన్ని కూడా ఒక ప్రజాప్రతినిధి నాకు కానీ చెప్పలేదంటే ఎంత అరాచకంగా ఎంత అవినీతి జరిగింటుందో పాడాలో ఒకసారి విద్యులైన ప్రజలు ఆలోచన విజ్ఞప్తి చేస్తున్న మీరు పారదర్శకంగా ఎలాంటి అవినీతి అక్రమాలు జరగపోకుండా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఉంటే ఎందుకు మీరు దాచిపెడుతున్నారు ఈ రోజు కానీ ఐదు సంవత్సరాల నుంచి నిధుల ఖర్చు కానీ ఆడిట్లేదు ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత తమకు అనుకూలంగా ఉండే ఒక మహిళా ఆడిట్ అధికారితో హడావుడిగా ఆడిటింగ్ చేయించడం జరుగుతోంది చాలా దుర్మార్గం నిజంగా నిజాయితీగా పనులలో ఈ ప్రాంత అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న మేము కూడా స్వాగతిస్తాం ఖచ్చితంగా మంచి పనులు చేయాలని చెప్పి చెప్పాం గతంలో అనేక సందర్భాల్లో పత్రికా ముఖంగా కానీ వివిధ సమావేశాల్లో కూడా గట్టిగా మాట్లాడడం జరిగింది మీ ద్వారానే చెప్పా జగనన్న లో పులివెందుల మున్సిపాలిటీ జరుగుతున్న ఎనిమిది వందల గృహాలలో యాభై శాతం గృహాలు అనర్హుల అనర్హులైన లబ్దిదారు కేటాయించడం జరిగిందని చెప్పి వీరు ఎవరెవరు అనర్హులు అని చెప్పి పత్రికా కానీ మీ అందరి సమక్షంలో చూపించడం జరిగింది విచారించమని చెప్పి చెప్పడం జరిగింది కానీ జిల్లా కలెక్టర్ గారికి కానీ పాడ అధికారులకు కానీ గృహ నిర్మాణ అధికారులకు కానీ పులివెందుల మున్సిపాలిటీ వారికి కానీ చీమ కుట్టినట్లు కూడా లేదు వీళ్ళంతా ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ కలికాలం ఉన్నంతవరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటారు మాకు ఏమి కాలేదనే ఒక పొగరుతో అహంకారంతో సమస్యలను వాళ్ళ ముందుకు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చిన సర్దిద్దుకుందామనే ఆలోచన కూడా లేకుండా విశృంఖలంగా ప్రవర్తించడం జరిగింది వీటన్నిటిపైన కూడా సమగ్ర విచారణ చేయిస్తాం అంతేకాకుండా గండి క్షేత్రంలో కోట్లాది రూపాయల పనులు అవకతవకలు జరిగాయి ప్రసాదాల పంపిణీ నుంచి విరాళాల సేకరణ వరకు రకరకాల చెల్లింపులు చేయడం జరిగింది దానిపైన కూడా విజిలెన్స్ విచారణ చేస్తాం ఖచ్చితంగా సమాజ గారు మళ్ళీ ఇప్పుడు ఆపశోభాలు పడతా ఉన్నాడు నేను గతంలో తెలుగుదేశం పార్టీ నేనే తెలుగుదేశం పార్టీని ఈ నియోజకవర్గంలో పునరుత్తి చేసేదానికి చేసినా అని చెప్పి చెప్పడం చెప్తూ అందరి దగ్గరికి తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి అందరికీ తిరుగుతా ఉన్నాడు సిబ్బంది ఒక శాసన మండలి సభ్యుడిగా శ్రావణ మహోత్సవాలకు జగన్మోహన్ రెడ్డిని ఇంటి దగ్గర పిలుస్తాడు అవినాష్ రెడ్డిని పిలుస్తాడు అవురు సర్పంతుని పిలుస్తాడు ఎంపీలు జడ్పీని పిలుస్తాడు పులివెందుల్లో పులివెందుల నియోజకవర్గానికి గా ఉండే ఎమ్మెల్సీని పిలిచాల్సి పిలిచాలని ఇందిత జ్ఞానం ఈవోకు ఉండదా కనీసం కరపత్రాల్లో పేరేయాలని ఇందిత జ్ఞానం ఉండదా ఇట్లా టోళ్ళందరినీ మేము మళ్ళీ పెట్టుకొని ఈ పగల చేత చీవార్లు తినాలనే దుస్థితిలో తెలుగుదేశం పార్టీ లేదనేది గండి చేత ఈవో గారు తెలుసుకోవాలి మరో నాలుగైదు రోజుల్లోనే విచారణ ప్రారంభమవుతుంది ఖచ్చితంగా ముఖందర్ రెడ్డి గారు అవినీతి అన్యాయాలు చేసింటే శిక్షింపబడతాడు ఆయన నీతి నిజాయితీగా పనిచేసింటే ఆయనను మళ్ళీ సగౌరవంగా గౌరవించి మేము నీ నింద చేసిన ఆరోపణలు తప్పని చెప్పి మేము నే బహిరంగంగా నేనే చెప్తా